అందరికీ నమస్కారం. భగవద్గీతను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. లోకంలో వారి వారి వృత్తులను ప్రవృత్తులను బట్టి మానవులను రెండు రకాలుగా విభజించుకోవచ్చు. మొదటి రకం దైవీ సంపద, రెండవది ఆసురీ సంపద. ఈ రెండు వర్గాలలో తేడాలు కొట్టవచ్చినట్లుగా కనపడుతూ ఉంటాయి. మానవుల స్వరూప స్వభావాలను పరిశీలిస్తే వాళ్ళు ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు అనే విషయం మనకు స్పష్టమవుతుంది. దైవీ సంపదలో పుట్టిన వాళ్ళు సత్వగుణంతో ఉంటారు. వివేకం, నిర్భయం, దానం, ఇంద్రియ నిగ్రహం, భగవంతుణ్ణి సదా ఆరాధించడం, స్వాధ్యాయం, తపస్సు, రుజువుగా ఉండటం, అహింస, సత్యం, కోపం లేకపోవడం, శాంతి, ఇతరులను తప్పు పట్టకుండా ఉండటం, భూతదయ, ప్రాపంచిక విషయాలపై ఆసక్తి లేకపోవడం, మృదువుగా ఉండటం, చాపల్యం లేకపోవడం, తేజస్సు, ఓర్పు, ధైర్యం, పరిశుద్ధి, ఎవరికీ ద్రోహం చేయకపోవడం, దురభిమానం పెంచుకోకపోవడం మొదలైన లక్షణాలు ఎవరిలో ఉంటాయో వాళ్ళు దైవీ సంపదలో పుట్టిన వాళ్ళు అని గుర్తించాలి. ఆడంబరం, పొగరుబోతుతనం, దురభిమానం, కోపం, పరుష భాషణం ఇవి ఆసుర సంపదలో పుట్టిన వాళ్లను ఆజన్మ ఇవి ఆసుర సంపదలో పుట్టిన వాళ్లకు ఆజన్మ సిద్ధమైన లక్షణాలు. ఆసురీ సంపదలో పుట్టిన వాళ్లకు లోకంలో సంసారంలోకి పోయే ప్రవృత్తి మార్గం, తిరిగి భగవంతుని చేరే నివృత్తి మార్గం అని రెండు మార్గాలు ఉన్నాయని తెలియదు. వాళ్ళల్లో పరిశుభ్రత, మంచి నడవడి, సత్యనిష్ట మచ్చుకైనా కనిపించవు. ఈ ప్రపంచం మిథ్య అని, సృష్టి సృష్టికర్త అయిన భగవంతుడు లేడని, కామంతో స్త్రీ పురుషులు కలవడం వల్లనే సృష్టి జరుగుతూ ఉన్నదని, అంతకంటే వేరే ఏ కారణమూ లేదని వారి వాదం. ఇలాంటి భావాలతో మనస్సులు నాశనం చేసుకొని నీచబుద్ధులతో హద్దుపద్దు లేని దుష్కర్మలతో ప్రపంచాన్ని నాశనం చేస్తూ ఉంటారు. ఎంతకాలానికి సంతృప్తి లేని కామానికి బానిసలై ఆడంబరం, గర్వం, మదం మొదలైన దుర్గుణాలతో అసత్యవాదాలకు అసత్యవాదాలను నమ్మి అవినీతి మార్గంలో సంచరిస్తూ ఉంటారు. అనేక రకాల దిగుళ్లతో జీవితాంతం కామపురుషార్థమే చాలా ముఖ్యమైనదని భావిస్తారు. అనంతమైన ఆశాపాశాలకు బద్ధులై కామక్రోధాలకు బందీలై భౌతిక సుఖాలకు కావలసిన ధనాన్ని అన్యాయంగా అక్రమంగానైనా సంపాదిస్తూ ఉంటారు. ఈరోజు ఇంత సంపాదించాను, రేపు ఇంత సంపాదిస్తాను, వీడు నా శత్రువు, వీణ్ణి నేనే నాశనం చేశాను, ఇంకా మిగిలిన వాళ్లను కూడా నాశనం చేస్తాను, నేనే ప్రభువును, భోగిని, సిద్ధుణ్ణి, బలవంతుణ్ణి, నేనెంతో సుఖపడుతున్నాను, నాలాగా ఇంత గొప్ప వంశంలో పుట్టినవాడు ఇంకెవడూ లేడు, దాన ధర్మాలు యజ్ఞాలు చేసి సుఖపడతాను అని అజ్ఞానంతో పేలుతూ అతి చంచలమైన మనస్సుతో కామోపభోగాలలో తగులుకొని చివరకు నరకం పాలవుతాడు. అహంకారంతో, బలంతో, దర్పంతో, కామంతో, క్రోధంతో అంతర్యామిగా ఉన్న భగవంతుణ్ణి తన శరీరంలో కానీ ఇతరుల శరీరాలలో కానీ తెలుసుకోలేక దేవుడున్నాడా, ఉంటే ఏడి కనపడడేం అని దూషిస్తారు. అలాంటి వాళ్ళు తిరిగి తిరిగి ఆసుర వర్గంలోనే పుడుతూ ఉంటారు. చివరకు ఎంతో నీచమైన గతిని పొందుతారు. సమాజంలో ఇలాంటి వాళ్లే నూటికి తొంభై మంది అని వేరే చెప్పనక్కర్లేదు. దైవీ సంపదను వెతికి వెతికి తెలుసుకోవాలి కానీ ఆసుర సంపదను విశ్వవ్యాప్తంగా ఎక్కడైనా దర్శనం చేసుకోవచ్చు. అంగరంగ వైభవాలతో ఉన్న ఆసురీ సంపదను అభ్యాసంతో అణచివేసి దయనీయంగా ఉన్న దైవీ సంపదను అందరిలోనూ ఉద్ధరించాలి. నరకలోకానికి పోవడానికి ముఖ్యంగా మూడు ద్వారాలు ఉన్నాయని భగవానుడు ఇలా చెప్తున్నాడు. ఆత్మ వినాశనాన్ని కొని తెచ్చే కామము, క్రోధము, లోభము అనే మూడు నరకానికి వెళ్ళడానికి మూడు ద్వారాలు. వీటిల్లో ఒక్కదానిలో ప్రవేశిస్తే చాలు, నరకం నాలుగడుగుల్లో ఉంటుంది. వివేకం కలవాడు వీటిని దూరంగా పెట్టి శ్రేయో మార్గాన్ని అనుసరించి లోక కళ్యాణాన్ని సాధించి ఉత్తమ గతిని పొందుతాడు. మానవుని స్వభావాన్ని బట్టి వాడి శ్రద్ధను తెలుసుకోవచ్చు. శ్రద్ధే మానవుణ్ణి తీర్చిదిద్దుతుంది. నిజంగా చెప్పాలంటే మానవుడు శ్రద్ధాస్వరూపుడే. లోపలి విశ్వాసాన్ని బట్టే బాహ్య ప్రవృత్తి ఏర్పడుతూ ఉంటుంది. అంటే విశ్వాసమే శ్రద్ధ.
అని అర్థం. మానవునిలో స్వభావసిద్ధంగా సంక్రమించే ఈ శ్రద్ధలు సాత్విక శ్రద్ధ, రాజస శ్రద్ధ, తామస శ్రద్ధ అని మూడు రకాలుగా ఉంటుంది. సాత్విక శ్రద్ధ కలవాళ్ళు దేవతలను ఆరాధిస్తారు. చమురుతో చేయబడి బాగా ఆకలిని తగ్గించే మధురమైన రుచికరమైన ఆహారాలను వాళ్ళు ఇష్టపడతారు. ఇది నా కర్తవ్యం అనే భావంతో మనస్సమాధానంతో ఫలాకాంక్ష లేకుండా శాస్త్రోక్తంగా వాళ్ళు యజ్ఞాలను చేస్తారు. త్యాగభావంతో చేసే ప్రతి ఆరాధన యజ్ఞమే అవుతుంది. నియమనిష్టలతో ఫలాభిలాష లేకుండా కాయిక, వాచిక, మానసిక తపస్సులు చేయడం వాళ్లకు సహజం. మంచి క్షేత్రంలో మంచి పర్వకాలంలో యోగ్యుడైన వానికి, ఇంతవరకు తనకు ఏ ఉపకారం చేయని వానికి హృదయపూర్వకంగా సంకల్పించి వాళ్ళు దానం చేస్తారు. యక్ష రాక్షసులను ఆరాధించే వాళ్ళు రాజస శ్రద్ధ కలవాళ్ళు. బాగా ఉద్రేకాన్ని కలిగించేవి, కడుపులో మంట పుట్టించేవి, దాహాన్ని కలిగించేవి, ఉప్పు, పులుపు, కారం ఎక్కువగా ఉండేవి, చేదైనవి, వేడి చేసేవి అయిన ఆహారాల మీద వాళ్లకు మోజు అధికం. ఏదైనా ఫలాన్ని కోరి కానీ ఆడంబరం కోసం కానీ వాళ్ళు యజ్ఞాలు చేస్తూ ఉంటారు. ఇతరుల సత్కారాల కోసం, గౌరవం కోసం అట్టహాసంగా తపస్సు చేస్తుంటారు. అది క్షణికమైనదే కానీ శాశ్వతమైనది కాదు. ఇంతకు ముందు పొందిన ఉపకారానికి ప్రత్యుపకారం చేయాలని కానీ లేక వేరే ఫలాన్ని అభిలషించి కానీ లోలోపల బాధపడుతూ వీళ్ళు దానాలు చేస్తూ ఉంటారు. తామస శ్రద్ధ కలవాళ్ళు ఎప్పుడూ భూత ప్రేత పిశాచాలను పూజిస్తూ ఉంటారు. ఎప్పుడో వండింది, రుచి చెడిపోయింది, నిలువ ఉండి పాసిపోయింది, వాసన కొట్టేది, ఎంగిలిది, అపవిత్రమైనది అయిన ఆహారం అంటే వాళ్లకు ఎంతో ఇష్టం. వాళ్ళు చేసే యజ్ఞానికి శాస్త్ర ప్రమాణం ఏదీ ఉండదు. అందులో సరైన మంత్రోచ్చారణం కానీ, దక్షిణలివ్వడం కానీ, అన్నదానం కానీ ఉండదు. సరికదా ఏ పనిలోనూ శ్రద్ధ కనపడనే కనపడదు. మూర్ఖంగా పిచ్చి పట్టుదలతో శుష్కోపవాసాలు చేస్తూ తన శరీరాన్ని బాధించుకుంటూ ఇతరులను నాశనం చేయాలనే సంకల్పంతో ఘోరమైన తపస్సులను కూడా చేస్తారు. అపవిత్రమైన ప్రదేశాలలో, నిషిద్ధమైన కాలాలలో గౌరవం లేకుండా అవమానిస్తూ అపాత్రులకు వీళ్ళు దానం చేస్తూ ఉంటారు.